హాయ్ అండి, మన ఓట్స్ మన ఛానల్లో ఓట్స్ దోశకి మంచి రెస్పాండ్ వచ్చింది. మన ఛానల్లో సబ్స్క్రైబర్ కూడా ఫైవ్ మెంబర్స్ వచ్చారు. అయితే ఓట్స్తో ఇడ్లీ కూడా ట్రై చేయొచ్చు అన్నారు కదా, అయితే మనకు దోశలు అంతగా నచ్చలేదు కదా, ఇడ్లీ ఎలా చేయొచ్చు. నేను ఓట్స్తో దోశ అని చెప్పి వీడియో పెట్టినప్పుడు ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీరు ఫైవ్ సబ్స్క్రైబర్స్ కింద హ్యాపీనెస్ అనుకుంటే నిజంగా హ్యాపీనెస్ అండి. ఒక్కొక్క వీడియో చేస్తున్నప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తారా రారా అనే టెన్షన్లో ఉండే ఉంటాము, కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you. మీరు కూడా ఎవరైనా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే అయితే నాకు ఆ ఓట్స్ దోశ అంతగా నచ్చలేదని చెప్పాను కదా, అయితే తను ఓట్స్తో ఇడ్లీ చేస్తానని చెప్పింది. సరే ఎలా చేస్తుందో చూద్దామని వెళ్ళాను. ముందుగా మీకు వీడియోలో చూపించినట్టుగానే రెండు రెండు కప్పుల ఓట్స్కి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి గోధుమ రవ్వ. అవి రెండు ఫ్రై చేసుకొని మనకి నచ్చిన మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్, బీన్స్ ఇలాంటివి మనకి ఏ వెజిటేబుల్స్ నచ్చితే అవి వేసుకోవచ్చు. చాలా హెల్తీ కూడా. ఓట్స్, నూక, మనకు కావాల్సిన వెజిటేబుల్, పచ్చిమిరపకాయ, అల్లం దంచుకొని వేసుకొని ఇవన్నీ కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన ఉంచుకొని తర్వాత ఇడ్లీ కింద పెట్టేసుకోవడమే. అంతే, చాలా సింపుల్. మనకి హెల్తీగా కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.